ఇటు పైశాచికానందం కోసమే కేసీఆర్ ఎంక్వైరీ. సీఎం రేవంత్ రెడ్డి నిప్పులతో చెలగాటమాడుతున్నట్ట. నిప్పు అంట ఎవరు? కేసీఆర్. మరి అంటుకుంటే మళ్ళీ ఏమైనా మండగల. కేసీఆర్ను ముట్టుకుంటే తెలంగాణ ఆత్మగౌరవాన్ని ముట్టుకున్నట్టే చూసుకో. ఇక కేసీఆర్ను ముట్టుకుంటే తెలంగాణ ఆత్మగౌరవాన్ని ముట్టుకున్నట్ట. కేసీఆర్ మరి కాళేశ్వరం కట్టిండు, నాశనం చేసిండు అంటే మరి నాశనం చేస్తే నాశనం చేసిన కేసీఆర్ని ఏమనాలి అప్పుడు? అంటే మంచి చేస్తేనేమో మేమే చేసినామంటారు వీళ్ళు. పెళ్లికాడ భోజనాలు అవుతున్నాయి అంటే నేనున్న మా మన్మడు ఉన్నాడు అన్నట. తర్వాత ఏ కొట్లాడైతుంది పోవాలని చెప్పేసి అంటే నేను ముసలోడినైతే మా మనమడు పిల్లగాడేనా ఏడ కొట్లాడతామని అన్నట. ఇటుంటుంది లెక్క వీళ్ళది. మంచి చేసిరంటేనేమో మేమే చేసినాం మేమే చేసినాం అని చెప్పేసి గల్లలు ఎగిరేస్తారు. చెడు చేసిరంటే మాకేం సంబంధం, దానికి మాకు మాకేం సంబంధం, ముట్టుకుంటారా ఇట్లంటారా, ఇటువంటి డైలాగ్ చెప్తుంటారు అనమాట. ఏ కేసీఆర్ ముట్టుకుంటే ఆత్మగౌరవాన్ని ముట్టుకున్నట్టు, తెలంగాణ ఆత్మగౌరవం. కేసీఆర్ చేసిన ఇదంతా కూడా కేసీఆర్ ఆస్తులు లెక్కనే అందరు ఆస్తులు కూడా వెలగాలి కదా. మీ కుటుంబ ఆస్తులు పెరిగినట్టుగా కేటీఆర్ ఎన్ని పెరిగినాయి, హరీష్ రావు ఎన్ని పెరిగినాయి, కవిత ఎన్ని పెరిగినాయి, మిగతా వాళ్ళందరికీ పెరిగినాయి, సంతోష్ రావు ఎన్ని పెరిగినాయి. ఢిల్లీకి అరవై సార్లు పోయి కేసులు మాఫీ కోసం కాళ్ళు పట్టుకున్నావు. సజ్జనార్ జడ్జి కాదు, లీకులు ఇస్తే సహించేది లేదని చెప్పేసి కామెంట్ అట. సజ్జనార్ జడ్జి కాదంటే మరి ఏమైంది అప్పుడు కూడా? మమ్మల్ని అరెస్ట్ చేసినప్పుడు మరి అప్పుడు పోలీసులు జడ్జీలు అయినారు, ఇప్పుడేమో జడ్జీలు అయితలేరా? ఎప్పుడైనా ఒకటే ఉంటది కదా. పోలీసులను కావాల్సినంత వాడుకున్నారు కదా, అప్పుడు ఇష్టం వచ్చిన కేసులు పెట్టించారు కదా, మరి అప్పుడు గుర్తుకు రాలేదే రామన్న? ఇప్పుడు సజ్జ సజ్జనార్ జడ్జి కాదంటున్నావు, మరి అప్పుడు జడ్జి అయినరా అప్పుడు ఉన్నటువంటి పోలీసులు? కాబట్టి కాలం సమాధానం చెప్తుంది ఎప్పుడు కూడా. అహంకారంతో విర్రవేగితే ఇప్పుడున్నటువంటి మంత్రులు కూడా, మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఇంకెవరైనా సరే అహంకారంతో విర్రవేగితే మేమే అనేటువంటి అహంకారం చూపిస్తే బరాబర్ లెక్క తేలుతుంది. ఇష్టం వచ్చినట్టుగా మేము చేస్తాము, ఇష్టం వచ్చినట్టుగా నిర్ణయాలు తీసుకుంటాం, మేము ఎవరిని కలవా. ఏమైంది ఇప్పుడు? మొత్తం ఏడు గంటే ఆడికి పోతలే, ఇప్పుడు రోడ్డు మీదకి పోయి కూర్చుంటలే. కనీసం మనుషులనే కలవనటువంటి మనుషులు ఇప్పుడు ఎక్కడున్నా ఎక్కడున్నారు మనుషులు అని చెప్పేసుకుంటే వెతుకుంటే వెతుకుంటూ పోవాల్సిన పరిస్థితి ఏర్పడుతున్నది. అంటే కాలం సమాధానం చెప్తుంది. అహంకారం మంచిది కాదు.